గోదావరి వరదల వల్ల ప్రజలకు ఎలాంటి ఇబ్బందులు రాకుండా ఏర్పాట్లు చేయాలని, ఎలాంటి పరిస్థితులనైనా సమర్థవంతంగా ఎదుర్కొనేందుకు అధికారులు, సిబ్బంది సిద్ధంగా ఉండాలని రాష్ట్ర రవాణా శాఖ మంత్రి పువ్వాడ అజయ్ కుమార్ సూచించారు. గోదావరి వరద నేపథ్యంలో మంత్రి శుక్రవారం భద్రాచలం బ్రిడ్జి వద్ద వరద ఉధృతి పరిస్థితులను పరిశీలించారు. అనంతరం భద్రాచలం సబ్ కలెక్టర్ కార్యాలయంలో జిల్లా కలెక్టర్ ప్రియాంక ఆధ్వర్యంలో జిల్లా అధికారులతో సమీక్ష నిర్వహించారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ గోదావరి వరద ముంపు ప్రాంతాల బాధితులను తక్షణమే గుర్తించి ముందస్తుగా వారిని పునరావాస కేంద్రాలకు తరలించారని చెప్పారు. వరద ఉధృతిని బట్టి లోతట్టు ప్రాంతాల ప్రజలు ముంపుకు గురికాకుండా పునరావాస కేంద్రాలకు వెళ్లాలని, అప్రమత్తంగా ఉండాలని సూచించారు. ఈ సందర్భంగా ప్రత్యేక అధికారులు కృష్ణ ఆదిత్య, గౌతమ్ పోట్రు, జిల్లా collector Priyanka, IG Chandrasekhar Reddy, ITDA PA Prateeka జైన్లకు మంత్రి పువ్వాడ సూచనలు చేశారు. అనంతరం కరకట్ట వద్ద నీటి ఉధృతిని పరిశీలించారు. ఈ సమీక్షలో ప్రభుత్వ విప్ రేగా కాంతారావు, వరదల పర్యవేక్షణ ప్రత్యేక అధికారులు కృష్ణ ఆదిత్య, గౌతమ్ పోట్రు, జిల్లా collector Priyanka, IG Chandrasekhar Reddy, SP Vineet, ITDO Prateek Jain, అదనపు కలెక్టర్ వెంకటేశ్వర్లు, ఏఎస్పీ పరితోష్ పంకజ్, అన్ని జిల్లాల అధికారులు తదితరులు పాల్గొన్నారు.
So మన డిస్ట్రిక్ట్ కి some few special officers have been deputed directly by our honourable Chief Minister so that they can guide us and help us during this flood management.
Town people they go, వాళ్ళు చాలా కొంచెం దాన్ని లైట్ వేలో తీసుకుంటారు. కాబట్టి మీరు దయచేసి ఆ పెట్రోలింగ్ మాత్రం కంటిన్యూస్గా జరిగేలాగా చూడాలి. And all other villages wherever like Parnasala అయితే మరీ చాలా పక్కకు ఉంటుంది, దగ్గరకు ఉంటుంది.
ఫ్లో వచ్చినప్పుడు సడన్గా తెలవకూడదేమో సార్. అట్లాంటి ఏరియాస్ అన్నింటిలో కూడా నైట్ పెట్రోలింగ్, డే పెట్రోలింగ్ అదంతా జరుగుతుండాలి. పర్మనెంట్ పోలీసింగ్ కూడా మీరు ఆ ఏరియాస్లో పెట్టాలి కంపల్సరీగా. ఓకే. తర్వాత రెండోది, ఎక్కడెక్కడైతే మనకి రోడ్స్ మీద నుంచి వాటర్ వచ్చేసి అక్కడ ఆల్రెడీ బారికేడ్స్ ఇప్పటి నుంచి తీసుకుపోయి మీరు ఐడెంటిఫై చేసుకొని వాటి దగ్గర పెట్టేసుకొని ఉంచుకోండి.
Yes sir.
ఈ 2 నెలలకి మనకు అది పర్మనెంట్గా వాటిని ఆ సెటప్ అట్లనే ఉంచుకోవాలా. సడన్గా ఒకవేళ ఏమైనా వచ్చిందనుకో, వచ్చినా కూడా మనం we should be in a position to cut off, మనం ట్రాఫిక్ ఆపాల్సి వచ్చినా ఇంకోటి చేసినా కూడా ఆ బ్యారికేడింగ్ మెటీరియల్ అదంతా కూడా క్రాస్ ఓవర్ the మన ఏదైతే ఫ్లడ్ మీకు ఇంటర్సెప్ట్ చేసి రోడ్స్ క్రాస్ చేస్తుంది అనుకుంటున్నారు కదా, ఆ ఏరియాస్ అన్ని ఇప్పుడే మీరు మనకి మీకు ఆల్రెడీ లాస్ట్ టైం ఎక్స్పీరియన్స్ ఉన్నది కాబట్టి అవన్నీ అట్లా పెట్టుకొని ఉంచుకోండి. ఈ 2 మంత్స్ కూడా అట్లనే పర్మనెంట్గా ఉంచుకోండి అవన్నీ. Please go ahead.
Sure sir. Sir, అలాగే అలాంగ్ విత్
ఎక్స్పీరియన్స్ సార్, మనకి Etapaka side sir, in case if the flood goes beyond 65, 64 sir, అక్కడ జేసీబీ లాస్ట్ టైం మనకి కొంచెం లాస్ట్ మినిట్ హికప్ అయింది sir. So JCBs are necessary అక్కడ కొంచెం శాండ్ బ్యాగ్స్ అండ్ చేయడానికి సార్. సో జేసీబీస్ మనం ముందుగానే మాట్లాడుకొని not letting them engage with anybody else, administration control పెట్టుకుంటే హెల్ప్ ఉంటుంది sir. That is number one sir. Number two sir, మనకి చర్ల దుమ్ముగూడెంలో సార్ ఫ్లడ్ అబౌవ్ 58, 60 అయ్యేసరికి మనకి పవర్ అవుటేజ్ ఇష్యూ ఉంటుంది సార్. సో జెన్ సెట్లు ఏవైతే ఉన్నాయో సార్, అవి కొంచెం ఆ రిహాబిలిటేషన్ సెంటర్ దగ్గర ముందుగానే ప్లేస్ చేస్తే వాళ్ళకి డ్రింకింగ్ వాటర్ కానీ శానిటేషన్కి సార్ జెన్ సెట్స్ అనేవి కొంచెం ఇంపార్టెంట్ సార్.
రమేష్ గారు, మీరు అది చూసుకోవాలి. ఓకే, జెన్సెట్స్ తర్వాత ఇన్ కేసు ఇప్పుడు అది ఆ సబ్స్టేషన్ మారిందా, అట్లనే ఉందా? పర్ణశాల ఇనండేట్ అయింది.
ఆల్రెడీ లాస్ట్ ఇయర్ మనము హైయెస్ట్ ఫ్లడ్ లెవెల్ చూసాం సార్ గోదావరిలో. ఇక్కడ ఎవరైతే ఆఫీసర్స్, డిస్ట్రిక్ట్ ఆఫీసర్స్ కానీ, తహసీల్దార్స్ కానీ, ఎంపీడీఓస్ కానీ ఉన్నారు, వాళ్ళు ఆల్రెడీ ఎక్స్పీరియన్స్ చేశారు కాబట్టి they are well prepared sir. Already ఈసారి కూడా మీ డైరెక్షన్స్లో ముందుగానే ప్రతి ఒక్క డిపార్ట్మెంట్ ఆఫీసర్ అలర్ట్ చేశాము సార్. ఆల్రెడీ ఫీల్డ్ ఆఫీసర్స్ అందరూ కూడా లాస్ట్ 4-5 డేస్ నుంచి concern panchayat secretaries, concern village level team, concern mandal level team అందరూ కూడా యాక్టివ్ ఉన్నారు సార్. ఇది మాత్రమే కాకుండా ఈసారి మన స్పెషల్ ఆఫీసర్స్ కూడా ముందుగానే ఇవ్వడం వల్ల వారికి కూడా పూర్తి అవగాహన ఉంది sir. Irrigation department, drinking water department and then electricity department కూడా యాక్టివ్గా ఉన్నారు సార్. ఏదైతే ఫ్లడ్ వాటర్స్ ఉన్నాయో మనం కన్సిస్టెంట్గా మానిటర్ చేస్తున్నాం sir. Next 3 or 4 days forecast కూడా మనకు అందుబాటులో ఉంది కాబట్టి ఇదే మూమెంట్ మనం సస్టైన్ చేసినట్లయితే లాస్ట్ టైం మీ ఆధ్వర్యంలో చేసినట్టు మినిమం ప్రాపర్టీ డ్యామేజ్ కూడా మనం రెస్ట్రిక్ట్ చేసుకుంటూ జాగ్రత్త చేస్తాం sir. Thank you sir. Thanks.